హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు డే వచ్చేసి సెవెన్ అనమాట. అమ్మవారు వచ్చేసి మహిషాసుర మర్దిని అనమాట. అర్థం వచ్చేసి పులిహోర అయితే నేను చేశాను. ఈరోజు పూజ వ్లాగ్ వచ్చేసి కొంచెమే తీస్తున్నాను అనమాట. ఎందుకంటే మాకు ఈరోజు కొంచెం ఇంపార్టెంట్ పని అయితే ఉంది. దానాల కన్నా అన్నదానం మిన్నంటారు కదా, అది కూడా ఈ నవరాత్రిలో చేస్తే చాలా మంచిదండి. నవరాత్రిలో ఏదో ఒక రోజు మనం అన్నదానం చేస్తే చాలా మంచిది. కాకపోతే మేము ఇది ఫస్ట్ టైం అనమాట మేము చేయడం. చాలా వరకు ఊర్లో పెట్టాము కానీ ఇలాగా పంచడం మేము ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇక్కడికి వచ్చేసి అన్నం కాదండి, రోటీలు పంచుతున్నాం.
మాట.
రోటీలే ఎందుకక్క అంటారా, ఇక్కడ అసలు అన్నం తినరండి, సో రోటీలే తింటారు. మేము అందుకే రోటీలే చేసాము. ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ దాకా వచ్చింది. షాప్కి వెళ్ళి వాటర్ బాటిల్స్ కావాలి కాబట్టి ఒక ట్వంటీ ఫైవ్ ట్వంటీ సెవెన్ అయితే తీసుకున్నాం వాటర్ బాటిల్స్. ఇంకా చాలా దూరం వెళ్ళామండి, ఎవ్వరు కనిపించలేదు. ట్వంటీ మినిట్స్ దాకా తిరిగామన్నమాట ఎండలో.
ట్వంటీ
చాలా ఎండ అయితే చాలా గట్టిగా ఉంది. మెట్రో సైడ్ వెళ్ళేసరికి ఒక ముస్లిం అయితే కనిపించింది. అయితే ఇచ్చాము, మాలాగా చాలా మంది పంచుతున్నారని చెప్పింది. ఈవిడికైతే ఎవరు పంచలేదంట, ఆకలితోనే ఉంది. ఈవిడికి అడిగేసి మొత్తం అంతా కనుక్కొని ఇచ్చామన్నమాట. నన్ను చూసి మొక్కేసరికి నాకు ఏదోలా అనిపించింది. కొంచెం దూరం వెళ్ళిపోయిన తర్వాత ఈ చిన్న పిల్లలండి, దాదాపు ఇక్కడ ట్వంటీ వరకు అయిపోయాయి అనుకునే ఉంటారు కదా, కుడి చేతితో సహాయం చేస్తే వెడం చేయకూడదు తెలియకూడదని. ఎందుకక్క మీరు వీడియోలు తీస్తున్నారు అనుకోవచ్చు. ఒక వీడియో చూసి ఇన్స్పైర్ అయ్యి ఈ వీడియోని అయితే చేశాను. అంత పెద్ద యూట్యూబర్ని అయితే కాదు, మహా అయితే వన్ కే మెంబర్స్ వరకు నాకు చూస్తారనమాట.
నేను
ఎక్కువ ఏం చూడరు.
కనీసం కనీసం.
కనీసం అందులో ఒక్కరికైనా హెల్ప్ చేయాలని పుడుతుంది కదా, అది నాకు చాలు. వేరే ఉద్దేశంతో అయితే నేను చేయలేదండి. మంచి పని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bhavani.